హాయ్ గాయ్స్, మీకు ఇది తెలుసా? పంతొమ్మిదవ శతాబ్దం మధ్యలో అమెరికా కలల భూమిగా ఎదుగుతోంది. కానీ దాని వెలుగు వెనక న్యూయార్క్ వంటి పెద్ద నగరాల్లో చీకటి నిజాలు దాగి ఉన్నాయి. వేలాది మంది పిల్లలు వీధుల్లో నివసించేవారు. వారికి ఇల్లు లేదు, కుటుంబం లేదు, ఆశ లేదు. వారిని street arabs అని పిలిచేవారు. ఇది వారి కథ, orphan trains వెనక దాగి ఉన్న భయంకరమైన రహస్యం. ఈ పిల్లల పరిస్థితిని చూసి చలించిపోయిన ఒక సామాజిక సంస్కర్త చార్లెస్ లోరింగ్ బ్రేస్. అతను చిల్డ్రన్స్ ఎయిడ్ సొసైటీని స్థాపించాడు. అతని దగ్గర ఒక ఆలోచన ఉంది. ఈ పిల్లలను నగరంలోని మురికి నుండి బయటకు తీసి పశ్చిమ అమెరికాలోని మంచి రైతు కుటుంబాలకు అప్పగించాలి అని. కాగితం మీద ఇది ఒక గొప్ప ప్రణాళికలా అనిపించింది. అనాథలకు ఇల్లు దొరుకుతుంది, కుటుంబం లభిస్తుంది. అలా orphan trains ప్రయాణం మొదలైంది. సుమారు రెండు లక్షల మంది పిల్లలను ఇలా రైళ్లలో పశ్చిమానికి పంపించారు. వారి ప్రయాణం రోజుల తరబడి సాగేది. వారికి తమ గమ్యం ఏమిటో తెలియదు. వారిని ఎవరు దత్తత తీసుకుంటారో తెలియదు. తోబుట్టువులను కూడా వేరు చేసి వేరువేరు రైళ్లలో ఎక్కించేవారు. అసలైన భయానక దృశ్యం ఇక్కడే మొదలయ్యేది. పిల్లలను దత్తత తీసుకోవడం అనేది ఒక ప్రకటనగా ఉండేది. కానీ నిజానికి అది ఒక వేలం పాటలా జరిగేది. రైతులు తమకు పొలంలో పని చేయడానికి బలంగా ఉన్న అబ్బాయిల కోసం, ఇంటి పని చేయడానికి అమ్మాయిల కోసం వెతికేవారు. ఒక రైతు పిల్లాడి చెయ్యి పట్టుకొని, ఈ అబ్బాయి బలంగా ఉన్నాడు, పొలం పనికి బాగా పనికొస్తాడు. వృద్ధురాలు ఒక అమ్మాయిని చూస్తూ, ఈ అమ్మాయి ఇంటి పనికి సరిపోతుంది అని అనుకున్నప్పుడు మాత్రమే వాళ్ళని చూస్ చేసుకుని దత్తత తీసుకునేవాళ్ళు. ప్రేమ, ఆప్యాయత అనేవి అక్కడ చాలా అరుదుగా కనిపించేవి. ఇది దత్తత కాదు, మనుషుల వ్యాపారంలా ఉండేది. అందరి కథ ఒకేలా లేదు. కొందరు పిల్లలు నిజంగానే ప్రేమగల కుటుంబంలోకి దత్తత తీసుకొనబడ్డారు. వారు చదువుకొని మంచి జీవితాలను గడిపారు. కానీ చాలా మందికి నరకం కనిపించింది. ఈ మంచి పని ముసుగులో వేలాది మంది పిల్లలు బానిసలుగా మారారు. వారిని శారీరకంగా, మానసికంగా, లైంగికంగా హింసించారు. వారికి సరైన తిండి, బట్టలు కూడా ఇచ్చేవారు కాదు. వారి అసలు పేర్లు, పుట్టిన తేదీలు, కుటుంబ చరిత్ర అన్నీ మాయమైపోయాయి. వారు తమ గుర్తింపును పూర్తిగా కోల్పోయారు. ఈ orphan trains ప్రయాణం నైన్టీన్ ట్వంటీ నైన్లో ముగిసింది. ఇది అమెరికా చరిత్రలో ఒక చీకటి అధ్యాయం. ఒక మంచి ఉద్దేశంతో ప్రారంభమైనా అది ఎలా తప్పుదారి పట్టిందో చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. ఈ అనుభవం నుండే ఆధునిక దత్తత మరియు ఫాస్టర్ కేర్ చట్టాలు రూపుదిద్దుకున్నాయి. కానీ తమ గుర్తింపును కోల్పోయి బానిసలుగా బతికిన ఆ రెండు లక్షల మంది పిల్లల గాయాలు ఎప్పటికీ మానవు. వారి కథలు ఇప్పటికీ గాలిలో కలిసిపోయి మనస్సాక్షిని ప్రశ్నిస్తూనే ఉంటాయి. ఇవాళ మనం చూసే ఫాస్టర్ కేర్ వ్యవస్థకు బీజం అప్పటి ఆర్ఫన్ ట్రైన్సే. కొందరికి అది ఒక కొత్త జీవితం ఇచ్చింది, మరికొందరికి గతాన్ని పూర్తిగా చిగురించకుండా చేసింది. ఒకే ప్రయాణం, రెండు భిన్న జీవితాలు. ఇది చరిత్ర కాదు, పాఠం. గతాన్ని గ్రహించి భవిష్యత్తును బాగు చేసుకోవాలని గుర్తు చేసే నిజం. ఇది orphan trains, అమెరికా మర్చిపోయిన పిల్లల కథ. ఇలాంటి మరిన్ని డార్క్ సీక్రెట్ స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Box Stories YouTube channel. మళ్ళీ కలుద్దాం. జై హింద్.